మన రేషన్ షాప్ బియ్యము బాగానే అయ్యింది.
ఆ, ఇది చాలా బాగా అవుతున్నాయి, ఇది చాలా బాగా.
అదే మనకి ఒకరికి ఇచ్చే ఆరు కిలోల బియ్యంలా ఐదు కిలోల బియ్యము నరేంద్ర మోదీ గారు పంపిస్తున్నారు. ఒక కిలో మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. అంటే నలభై రూపాయలు కేంద్రం ఇస్తే, నరేంద్ర మోదీ ఇస్తే పది రూపాయలు మాత్రమే రాష్ట్రం ఇస్తుంది. ఇక కొంతమంది ఏమంటారు అంటే అంటే మొత్తం దేశవ్యాప్తంగా ఇస్తున్నారా అని అంటారు. అంటే దేశవ్యాప్తంగా కూడా Food Corporation India, public service వాళ్ళు ఏం చేస్తారంటే, పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సర్వీస్ వాళ్ళు వాళ్ళు ఏమంటారంటే రాష్ట్రంలో అందరూ ఆహారపు అలవాట్లు అంటే ఇప్పుడు నార్త్ ఇండియాలో రొట్టెలు తింటారు, అలాగే రొట్టె పిండి. మనం అన్నం తింటాం కాబట్టి మనకి బియ్యం. అంటే బియ్యము ఈ ధాన్యము సేకరణ రైతులు పండించే దగ్గర నుంచి నిల్వలు ఉంచే వరకు మళ్ళా రాష్ట్రాలకు ఇచ్చేంత వరకు కూడా కేంద్రమే చూసుకుంటుంది. కాబట్టి కేంద్రం వాటా ఎనభై శాతం ఉంటే రాష్ట్రం వాటా ఇరవై శాతం మాత్రమే ఉంటుంది. అట్లా ఇదనే కాదు.